మాది గు ఇల్లు మంజూరు అయింది కలెక్టర్ వచ్చి రిసిప్ట్ కూడా ఇచ్చింది గుడిసే పర్మిషన్ ఇచ్చిరు కాకపోతే ఇప్పుడు వెస్బీట్ కట్టుకున్నాక ముగ్గు వచ్చింది కార్యదర్శి వచ్చింది అందరు విలేకారు సార్లు పళ్ళు ఇద కార్యదర్శులు సార్లు వాళ్ళు ఆ రేవంత్ రెడ్డి సారు మాకు ఇల్లు ఇచ్చింది అయితే ఇప్పుడు మీకు పర్మిషన్ ఇయ్యం ఏమి ఇయమ్ అది గుడిసే ఉండే గుడిసే ఉండే ఇల్లు ఇప్పుడు మీకు పర్మిషన్ ఇయ్యం గవర్నమెంట్ ఇల్లు అని అంటుంది అప్పు అప్పు తెచ్చి బెస్మెట్ కట్టుకున్నావు ఇప్పుడు బిల్లు ఇవ్వమంటే సత్యురు ఎంఆర్ఓ సారు ఇది గవర్నమెంట్ ల్యాండ్ మీకు ఇఎం ఉసుకే కూడా రాసింది ఉసుకే రాసిన తర్వాత ఉసుకే పర్మిషన్ ఇచ్చిండు ఇప్పుడు మొరానికి పర్మిషన్ ఇవ్వడం లేదు ఎన్ని సార్ ఇప్పుడు ముందు కూడా పోయాల్సినా కానీ మీకు పర్మిషన్ లేదమ్మా గవర్నమెంట్ ల్యాండ్ అని అని అంటున్నారు మరి మా ఇప్పుడు పిల్లల తల్లు మరి ఎక్కడ ఉండాలి మరి ఇది ఒకటే గుడిసే ఉండే ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నది మాకు స్థలం అనేది లేదు గుడిసే ఉన్నప్పుడు ఎవరు రాలేరు ఇప్పుడు గుడిసే ఇప్పేసి బెస్మిట్ కట్టుకుంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు మాకు ఆకలి నుంచి డెబ్బై సంవత్సరాలు